కథను వినబోయే శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తప్పక తెలపండి. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Siddhudichina pandu. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి పైనుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు తలపెట్టిన ఈ కార్యం మంచిదో చెడ్డదో నాకు తెలియదు. కానీ ఒక్కొక్కసారి చెడ్డ పని చేయటానికి కూడా ధర్మ సందేహం అడ్డు తగులుతుంది. అందుకు తార్కాణంగా నీకు సిద్ధవరదుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం భార్గవ శర్మ అనే ధనిక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు నాగవేణి. వారికి చాలా ఏళ్లుగా సంతాన ప్రాప్తి లేకపోయింది. తనకు ఇన్ని నీళ్లు వదిలి పుంనామ నరకం నుంచి తప్పించే కొడుకు లేనందున భార్గవ శర్మ, తనకు ఆనందం చేకూర్చేటందుకు ఒక నర్సు లేనందుకు నాగవేణి ఎంతో చింతించేవారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సిద్ధుడు వారుండే నగరం గుండా వెళుతూ భార్గవ శర్మ కంటపడ్డాడు. అప్పుడు భార్గవ శర్మ ఆ సిద్ధుడికి తన స్థితి తెలుపుకుని తనకు సంతానయోగం ఉందేమో చూడమన్నాడు. సిద్ధుడు ఆయన చేయి చూసి, నాయనా, సంతానం కోసం ఎందుకు అలమటిస్తావు? నీకు ఈ జన్మకు సంతాన ప్రాప్తి లేదు. దాన ధర్మాలు చేస్తూ ఈ జీవితం హాయిగా గడిపేయి అని చెప్పాడు. స్వామి, ఘటనాఘటన సమర్థులైన మీ బోటి వారు తలచుకుంటే జాతకాలు కూడా మారిపోతాయి. నాకొక్క కొడుకు కలిగే మార్గం చెప్పాలి అన్నాడు భార్గవ శర్మ. సిద్ధుడు సరేనని ఒక మామిడి పండు తెప్పించి దాన్ని మంత్రించి భార్గవ శర్మ చేతికిచ్చి, దీన్ని భుజించిన వారికి సకల సద్గుణ సమన్వితుడైన కొడుకు కలుగుతాడు. నీ భార్యను శుచి అయి దీన్ని ఆరగించమని చెప్పు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. భార్గవ శర్మ పరమానంద భరితుడై ఆ పండును ఇంటికి తెచ్చి తన భార్యకిచ్చి, ఇది తింటే సుపుత్రుడు పుడతాడట, ఒక సిద్ధుడు ఇచ్చాడు, దీన్ని రేపు ఉదయం స్నానం చేసి తిను అని చెప్పాడు. భార్గవ శర్మ తన భార్యకు ఈ మాటలు చెబుతున్నప్పుడు పొరుగింటి ముత్తైదువ ఆదిలక్ష్మి అనే ఆవిడ వారి ఇంటికి వస్తూ అంతా విన్నది. భర్త ఇచ్చిన మామిడి పండును నాగవేణి దేవుడి మందిరంలో పెట్టడం ఆమె కూడా చూసింది. ఆ తర్వాత ఆదిలక్ష్మి తాను వచ్చిన పని ముగించుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దేవుడి మందిరంలో ఉన్న పండు కాస్త తీసి దాచుకుని మరీ వెళ్ళింది. ఆదిలక్ష్మి పండును దొంగిలించడానికి కారణం ఏమిటంటే, ఆమెకు వరుసగా ఏడుగురు ఆడపిల్లలు పుట్టారు. మగబిడ్డను ఎత్తుకోవాలన్న ఆమె కోరిక తీరనే లేదు. ఆ మామిడి పండు తింటే సుపుత్రుడు పుడతాడు అని భార్గవ శర్మ తన భార్యతో అనటం వినటం చేత ఆ సుపుత్రుని తానే కనాలన్న అభిలాష కొద్దీ ఆమె ఆ పండును దొంగిలించింది. ఆమె ఇంటికి వెళ్తూనే శుచిగా స్నానం చేసి ఆ రాత్రే రెండో కంటి వాడికి తెలియకుండా ఆ పండు తినేసింది.
నాగవేణి మర్నాడు ఉదయం స్నానం చేసి పండు తిందామని దేవుడి మందిరంలోకి వస్తే పండు లేదు. ఎంత వెతికినా అది కనిపించలేదు. పండు పోయిందన్న దిగులుకు భర్త ఏమైపోతాడో అన్న దిగులు కూడా జత అయింది. ఎంతో కష్టపడి తెచ్చిన ఆ పండు పోయింది అంటే భార్గవ శర్మ గుండె వేసి చచ్చిపోవచ్చు కూడా. అందుచేత నాగవేణి భర్తతో పండు తినేసినట్టు చెప్పింది. నాగవేణి కష్టాలు అంతటితో తీరకపోగా అప్పుడే ఆరంభమయ్యాయి. సిద్ధుడిచ్చిన మామిడి పండు తిన్నాక గర్భవతిగా ఉండాలి. గర్భవతి అయిన మనిషి కనాలి. కొద్ది కాలం పోనిచ్చి నాగవేణి తాను గర్భవతిగా ఉన్నట్టు లోకానికి ప్రకటించింది. ఆమె బంధువర్గం అంతా ఎంతో సంతోషించారు. చాలా దూర ప్రాంతం నుంచి ఆమె చెల్లెలు భగీరథి అనే ఆమె అక్కను చూడవచ్చింది. భగీరథి మూడు నెలల గర్భిణి అని నాగవేణికి తెలిసింది. ఆమె తన చెల్లెలితో తనకు ఏర్పడ్డ సమస్య గురించి రహస్యంగా చెప్పి, నేను ఈ చిక్కు నుంచి బయటపడాలంటే నీకు పుట్టబోయే బిడ్డను నాకు ఇచ్చేయాలి, అది కూడా ఎంతో గోప్యంగా జరగాలి అన్నది. నా భర్త ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అన్నది భాగీరథి. భాగీరథి తన గ్రామానికి బయలుదేరేటప్పుడు నాగవేణి కూడా ఆమె వెంట ప్రయాణమై తన భర్తతో, కనమయ్యటం ఏమిటో తెలిసిన దాన్ని కాను, నాకిక్కడ ఉండటానికి భయంగా ఉన్నది. అనేక పురుళ్ళు పోసుకున్న నా చెల్లెలి వెంటనే ఉండి ప్రసవం కాగానే బిడ్డతో సహా తిరిగి వస్తాను అన్నది. అందుకు భార్గవ శర్మ సమ్మతించాడు. భాగీరథి నలుగురు పిల్లల తల్లి. ఆమెకు ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఉన్నారు. అయితే ఆమె భర్త దుర్వ్యసనాలు గల నీచుడు. అతనికి ఖర్చు జాస్తి. తన భార్యకు పుట్టబోయే బిడ్డను తన వదినగారు కోరే పక్షంలో ఆమె తన ఒంటి మీద నగలన్నీ ఇవ్వవలసి ఉంటుందని అన్నాడు. విధి లేక నాగవేణి ఒప్పుకున్నది. భాగీరథి సకాలంలో ప్రసవించింది. నాగవేణికి అనుకూలంగానే ఆమె మగబిడ్డనే కన్నది. పురుడు చాలా రహస్యంగా జరిగింది. నాగవేణి ఆ బిడ్డను తన చెల్లెలిని కూడా తన వెంట తీసుకుని తమ ఊరికి ప్రయాణమైంది. ఆమె ఒంటిపైన గల నగలన్నీ భాగీరథి భర్త తీసుకున్నాడు. తన భార్య ఇంతకాలానికి సిద్ధుడి దయ వల్ల ఒక మగపిల్లవాణ్ణి కని ఇంటికి తిరిగి వచ్చినందుకు భార్గవ శర్మ చాలా సంతోషించాడు. ఆయన తన కొడుకు సిద్ధవరదుడు అని పేరు పెట్టుకున్నాడు. భార్య ఒంటి మీద ఒక్క నగ కూడా లేకపోవడం చూసి ఆయన అడిగితే నాగవేణి తాను నగలన్నీ తీసి ఒక మూట కట్టి తలంటు పోసుకుంటూ ఉంటే దొంగలు ఎత్తుకుపోయారని చెప్పింది. దాని విషయం ఆయన పెద్దగా పట్టించుకోలేదు. వరదుడు భాగీరథి పాలు తాగుతూ పెరగసాగాడు. మామిడి పండు తిన్న ఫలితంగా పొరుగింటి ఆదిలక్ష్మికి కూడా ఒక కొడుకు పుట్టాడు. వాడికి వారు మాధవుడు అని పేరు పెట్టుకున్నారు. వరదుడు మాధవుడు కలిసే పెరిగారు. కానీ వాళ్ళ మనస్తత్వాలలో ఏమీ పోలిక లేదు. ఆ వ్యత్యాసం రాను రాను పెరిగింది. మాధవుడు తెలివితేటలు, వివేకము, వినయము, సద్వర్తన కలవాడు.
వరదుడు మూర్ఖుడు, గడుగ్గాయి. వాడు దుష్టుడుగా తయారయ్యే లక్షణాలు క్రమంగా బయటపడ్డాయి. భార్గవ శర్మకు సిద్ధుడు చెప్పిన లక్షణాలు పొరుగింటి మాధవుడిలో కనపడ్డాయి. కానీ తన కొడుకు వరదుడిలో కనిపించలేదు. వరదుడు ఇంటి దొంగతనాలతో ప్రారంభించి ఊళ్ళో దొంగతనాలకు ఎగబడ్డాడు. తండ్రి వాణ్ణి సరిచేయ యత్నించిన కొద్దీ వాడి బుద్ధి మరింత వక్రించింది. చివరకు వాడు ఇల్లు విడిచి ఒక తక్కువ జాతి స్త్రీ ఇంట చేరాడు. కొంతకాలమయ్యాక వరదుడు జబ్బు పడ్డాడు. వాణ్ణి ఆ స్త్రీ వెళ్ళకొట్టింది. కొద్ది రోజుల పాటు వాడు అడవులు లోయలు పట్టి తిరిగి అకాల మరణం పొంది తీరని కోరికలతో చనిపోయిన కారణంగా పిశాచమయ్యాడు. వాడు కొత్త పిశాచం కావటం చేత ఇతర పిశాచాలు వాణ్ణి తమ నాయకుడి దగ్గరకు తీసుకుపోయాయి. పిశాచాల నాయకుడు వాణ్ణి చూసి, నువ్విలా పిశాచం కావటం అచ్చగా నీ తప్పు కాదు, అందుకు అసలైన కారకులు ఎవరో వారిని పట్టుకుని పీడించు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పిశాచమైన వరదుడు ఎవరిని పట్టి పీడించాలి? ధనాశ చేత కన్న కొడుకును తన అక్కకి చేసిన భాగీరథినే, తన కొడుకుని చెప్పుకుంటూ వాడిని పెంచి పెద్ద చేసిన నాగవేణినే? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బదలైపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వరదుడు పిశాచం కావటానికి భాగీరథి కారకురాలు కాదు. ఆమె తన కొడుకును సిరి సంపదలు కలచోట దత్తు ఇచ్చింది. అందులో పసితనంలో పాలిచ్చి వాణ్ణి పెంచి తన మాతృధర్మం కూడా నెరవేర్చుకున్నది. వరదుడు తన ఇంటి వాతావరణంలో పెరగక ధనికుల ఇంటి పెరగడం వల్లనే అనేక కోరికలతో చచ్చి పిశాచమైనాడు. నాగవేణి పెంపకమే వాణ్ణి అలా చేసింది. కానీ తప్పు నాగవేణిది కూడా కాదు. తన భర్త ఎంతో ఆశతో తెచ్చిన పండు పోయింది అంటే తన భర్త ప్రాణాలు పోతాయి అన్న భయంతో ఆమె వరదుడిని పెంచింది. వరదుడు పిశాచం కావటానికి మూల కారణం ఆదిలక్ష్మి మామిడి పండును దొంగిలించటం. పిశాచం ఆమెనే పట్టాలి అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.